2 శతాబ్దాల క్రితం ఈ ప్రదేశంలోనే సిపి బ్రౌన్ దొర తెలుగు భాషకు, తెలుగు సాహిత్యానికి మహోన్నతమైన సేవ చేశారు. బ్రౌన్ లైబ్రరీగా ప్రసిద్ధి పొందిన కడప పట్టణంలోని బ్రౌన్ సాహిత్య పరిశోధనా కేంద్రం ఇది. ఇటీవల ఇక్కడ తెలుగు భాష ప్రాచీనతను చాటి చెప్పే తొలి తెలుగు శాసనం కల్లమల్ల శాసనం యొక్క ప్రతిరూపాన్ని ప్రతిష్ఠించారు. బ్రౌన్ దొర నిరుపమాన సాహిత్య సేవను గుర్తు చేసే ఈ విజ్ఞాన కేంద్రాన్ని డిసెంబర్ 30వ తేదీన సందర్శించిన సందర్భంలో అక్కడ తెలుసుకున్న విశేషాలివి. తెలుగు భాషా సాహిత్యాలకు సంబంధించి అనేక పరిశోధనా గ్రంథాలు, ప్రాచీన తాళపత్ర గ్రంథాలు సాహిత్య ప్రియులకు, పరిశోధకులకు ఉపయోగపడే అమూల్యమైన పుస్తకాలు ఈ గ్రంథాలయంలో ఉన్నాయి.
ఒక కారణ జన్ముడి వలె తెలుగు భాషా సరస్వతికి నిరుపమాన సేవలు చేసిన మహనీయుడు చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్. వీరు ఆంగ్ల ప్రభుత్వ ఉద్యోగిగా, ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగిగా పనిచేస్తూ తన ఉద్యోగ జీవిత కాలంలో తన జీవిత పర్యంతము తెలుగు సాహిత్యంలోని అపురూపమైన గ్రంథాలు సేకరించి వాటికి శుద్ధప్రతులు రాయించి, అచ్చు వేయించి తెలుగు వారికి ఇచ్చిన అపురూపమైన సాహిత్య కానుకలు అందజేసిన డిసెంబర్ 30వ తేదీ ముక్కోటి పర్వదిన సందర్భంగా నేను, మా సహోపాధ్యాయులైన సన్నాని భాషా గారు, రమేష్ గారు కడప జిల్లాలోని సిపి బ్రౌన్ అధ్యయన కేంద్రాన్ని సందర్శించడం జరిగింది.
కడప పట్టణంలోని సిపి బ్రౌన్ తెలుగు సాహిత్య విశిష్ట అధ్యయన కేంద్రాన్ని సందర్శించిన సందర్భంగా తెలుగు సాహిత్య సముద్రణ కోసం సిపి బ్రౌన్ చేసిన అపురూపమైన కృషి గురించి, తెలుగు సాహిత్యంలోని ప్రాచీన తాళపత్ర గ్రంథాలు అవి ఏ విధంగా తయారు చేసేవారు, తాళపత్రాలపై ఆ రోజుల్లో లేఖకులు ఏ విధంగా లిఖించేవారు, వీటికి సంబంధించి అనేక విశేషాలు తెలియజేశారు. ఆ విశేషాలన్నీ వారి మాటల్లోనే తెలుసుకుందాం. Okay, thank you.
దక్షిణ భారతదేశంలో తాటి ఆకులు ఎక్కువ, ఉత్తర భారతదేశంలో బూర్జరీ పత్రాస
తాటాకులు.
బూర్జరీ పత్రాలు.
ఎక్కువ. కూడా ఆకులు పచ్చివాటి మీద రాయరు, పచ్చివాటి మీద రాస్తే త్వరగా దెబ్బతింటాయి. అందుకని ఆకులు ఉడకబెట్టి బాగా ఆరిన తర్వాతే చెట్టు నుంచి కోసిన తర్వాత రాసుకున్నటువంటి గ్రంథాలను బట్టి ఆకు సైజు డిసైడ్ చేసుకుంటారు. పెద్ద గ్రంథాలు అయితే పెద్ద ఆకులు కట్ చేసుకుని రెండు రంధ్రాలు పెట్టుకుని ఆ పక్క ఇక్కడ మార్జిన్ పెట్టుకుంటారు. ఈ తాటి చెక్కనే దీనికి పెట్టుకుంటారు అనమాట. అదే చిన్న గ్రంథాలు అయితే ఒక రంధ్రమే పెట్టుకుంటారు అనమాట.
ఒక రంధ్రం.
అట్లా ఇది మొల్ల రామాయణం, మొల్ల రాసినటువంటి రామాయణం, కవయిత్రి మొల్ల రాసినటువంటి రామాయణం.
మొల్ల కవిత్రి మొల్ల
ఇంట్లో అప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది.
అర్థం అవును, లిపి.
కొంత చదవచ్చు, కానీ అక్కడక్కడ వలపల గిలక ఇట్లాంటివి వస్తాయి.
అవును.
తర్వాత ద్విత్వాక్షరానికి ముందు సున్నా వస్తుంది ఇంట్లో.
అవును సార్, ఇది ఒక పద్యం, ఇది ఒక పద్యం.
అట్లేం లే, పద్యానికి కంటిన్యూస్గా సాగుతుంది.
అట్లేం లేదు, ఇక్కడ చదువుతుంది.
పద్యం అయిన తర్వాత రెండు గుర్తులు వాళ్ళు రెండు గీతలు వేస్తారు అంటాం.
రెండు.
చిన్న గంటం.
ఇట్లా ఇట్లా పట్టుకుంటారు. ఈ విధంగా ఇట్లా పెట్టుకొని దీన్ని ఆధారం చేసుకుని రాసుకుంటూ పోతారు అనమాట. అంటే ఘంటాల యొక్క కింది భాగం అంటే కూడా చాలా పదునుగా ఉంటుంది. అప్పుడు ఆకు ఉడకబెట్టి ఆరబెట్టిన తర్వాత రాస్తూ పోతారు. ఆ రోజు ఇంకు లేదు అసలు.
అవును.
దగ్గర వాళ్ళు ఏం చేసేవారంటే కళ్ళకు పట్టించుకునే కాటుకు కానీ, కాకరాకను ఒక ఆకు ఉందన్నమాట, ఆకు రసాన్ని కానీ రాసిన తర్వాత ఆకుల మీద పట్టించేవాడు. అది చేరిపోయి ఇంకులాగా ఉంటుంది తప్ప అప్పటి అసలు ఇంకు సిస్టమే లేదు అసలు.
లేదు లేదు.
ముందు రాసేసి దానిపైన
ముందు రాస్తారు, ముందు రాసుకుంటూ పోతారు వాటి మీద అంతే.
దానిపైన ఆకు రసం, ఆకు రసం.
అప్పటికే చదవడానికి వీలుగా ఉండదు. మళ్ళా ఆ రసాన్ని పట్టిస్తే చదువుకోవడానికి వీలు అవుతుంది అనమాట.
అందులో ఇంగ్లీష్.
ఆస్థానిక వాళ్ళకు ఫెసిలిటీ ఏమిటంటే ఇప్పుడు నన్నయ్య తిక్కన వీళ్ళకు రాజుగారి క్రెడిట్ కాబట్టి వాళ్ళే ఉద్యోగులు లేఖకులు పెట్టి రాయిస్తారు. ఆ ఆస్థానికి ఇది రాసిన ప్రతి ఆస్థానానికి పంపిస్తారు వాళ్ళ క్రెడిట్ కోసం అని చెప్పేసి. ప్రజాకవులు ఉన్నారు ఇప్పుడు వేమన కానీ పోతన కానీ మొల్ల కానీ వీళ్ళు అంటే వీళ్ళది ఎట్లంటే వీళ్ళు రాసిన గ్రంథాన్ని పక్క వాడికి ఇస్తారు. బ్రౌన్ గారు చేసిన ఇట్లా తాళపత్ర గ్రంథాన్ని సేకరించి అన్ని కాగితాల మీద ఎత్తి రాయించి మళ్ళీ పండితులందరినీ కూర్చోబెట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్క పాఠం చదవమంటాడు. దాని గురించి చర్చ చేస్తారు. చర్చ చేసిన తర్వాత ఏది కవికి మనసుకు దగ్గరగా ఉందని డిసైడ్ చేసుకుని దాన్ని శుద్ధప్రతిగా తయారు చేస్తారు అనమాట. అది నిత్యం ఇక్కడ 20 మంది పండితులు, 20 మంది పండితులు పోషించడానికి ఇక్కడ ఆయన.
యజ్ఞం అనమాట. నిత్య నిత్య సాహిత్య యజ్ఞం.
ఆయన మీ ఫస్ట్ 1820లో కడపకు వచ్చాడు కలెక్టర్ సెకండ్ అసిస్టెంట్గా 2 ఏళ్ళు ఉన్నాడు. తర్వాత మళ్ళీ 1825 ప్రాంతంలో మళ్ళీ వచ్చాడు కడపకు, మళ్ళీ 3 ఏళ్ళు ఉన్నాడు. 26 నుంచి 29 వరకు 3 ఏళ్ళు ఉన్నాడు అనమాట. కోర్టు రిజిస్టర్గా వచ్చాడు ఈసారి. ఆ రెండో ట్రిప్ వచ్చేటప్పటికి ఆయనకు అంటే ఫస్ట్ కడపకు వచ్చినప్పుడే వాడుక తెలుగు బాగా నేర్చుకున్నాడు. అంటే 2 ఏళ్ల పాటు ఆయన కలెక్టర్ అసిస్టెంట్గా పనిచేసినప్పుడు ఇక్కడ కలెక్టర్ హన్బరీ అని చెప్పేసి ఒక ఆయన ఉండేవాడు అనమాట. ఆయన విదేశీయుడైనప్పటికీ అనర్గళంగా మాట్లాడేవాడు.
తెలుగు
ఆయన చూసి ఈయన బాగా ఇన్స్పైర్ అయినాడు. అంటే మొదట చదువుకునేటువంటి రోజుల్లో కాన్వకేషన్ స్పీచ్ వచ్చేసి సర్ థామస్ మన్రో గారు ఇచ్చినారు, మద్రాస్ ప్రావిన్స్ గవర్నర్గా ఉండి.
అవును, ఆయన గైడెన్స్ చేశాడు.
దాంతో మొదట ఇన్స్పైర్ అయినాడు. అంటే ఈయన కేవలము తెలుగు అనే భాష ఒకటి ఉందని మద్రాసుకు వచ్చిన తర్వాత తెలుసుకున్నాడు.
తెలుసుకున్నాను.
ఏదో ఈ 2 భాషలు నేర్చుకోవాలి కాబట్టి మరాఠీ ఒకటి తెలుగు ఒకటి విధి లేక నేర్చుకున్నాడు. తర్వాత మచిలీపట్నం పోయినప్పుడు ఏమైంది ఆయనకు, మనకు అబే దుబాయ్ రాసినటువంటి పుస్తకంలో హిందువుల ఆచారాలు వాటిలో వేమన అనేటువంటి పేరును మొట్టమొదటిగా చదువుకున్నాడు అనమాట. సాంఘిక విప్లవానికి కారకుడైన ఆయన దాంట్లో తెలుసుకున్నాడు అనమాట. కాబట్టి ఆయన చదవాలని చెప్పేసి అప్పుడు చిన్నగా తాళపు మొత్తం వేమన పద్యాలు సేకరించినాడు, రకరకాలుగా సేకరించినాడు అంతా కూడా ఆయన.
కానీ ఈరోజు భారతదేశం మనకు తెలుగు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉంది అంటే కారణం ఆయన.
అదే అసలు మనుచరిత్ర మహాభారతాన్ని 6 నెలల తన జీతాన్ని వెచ్చించి ఎత్తిరాయించినాడు ఆయన.
అవును, అదే.
కూడా భారతాన్ని అచ్చేసిన ఘనత కూడా బ్రౌన్ గారిదే. ఫస్ట్ ఆది పర్వాన్ని అచ్చే ఇచ్చాడు ఆయన.
మీరా?
దాన్ని కూడా శుద్ధప్రతి రాయిస్తే పురాణ హయగ్రీవ శాస్త్రి గారు, అయ్యా మీరు శుద్ధప్రతి తయారు చేయించారు, నేను అచ్చు చేసుకుంటా అంటే ఆయనకిచ్చి ఆయన అచ్చు చేసినాడు దాన్ని. అంటే ఆ క్రెడిట్ తనకే దక్కాలని స్వార్థం లేదు. ఒకటి ఆ గ్రంథం మళ్ళా అందకుండా పోయే పరిస్థితి రాకూడదు ప్రధానమైంది.
రాకూడదు అది అది
లక్కీగా అప్పుడే పారిశ్రామిక విప్లవ ప్రభావంతో మనకు ముద్రణా యంత్రాలు వచ్చాయి.
రావడం దొరకడం
ఆ పేపర్ విరివిగా దొరుకుతుంది కాబట్టి మొదట పేపర్ల మీదకి ఎత్తి రాయించాడు. మళ్ళీ అచ్చు యంత్రాలు రావడంతో వాటిని అచ్చు వేయించాడు అనమాట.
అచ్చు శుద్ధపత్రం అచ్చు వేయించారు.
అచ్చు వేస్తే ఇంకా స్థిరంగా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు తాళపత్రాలు ఉండబట్టి ఎర్రాప్రగడ కూడా ఒక రామాయణం రాసినాడు, అని తెలుస్తుంది, కొన్ని పద్యాలు దొరికినాయి. కానీ ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయింది. అదేవిధంగా అన్నమయ్య కూడా ఒక రామాయణం రాసినాడు, అది కూడా దొరకలే, మన కాలగర్భంలో కలిసిపోయింది అనమాట. పోతన భాగవతం దశమస్కందం సార్. ఇది లేఖకుడి యొక్క నైపుణ్యం, స్క్రిప్ట్.
ఇప్పుడు మనం A4 పేజీలో 20 లేక 22 లైన్లు టైప్ చేస్తున్నాం. ఈ ఒక్క ఆకులో 20 నుంచి 22 లైన్లు ఉన్నాయి. అవి కూడా స్కేల్ పెట్టి గీసినట్టుగా ఉంటుంది. మీరు పైన చూడండి బాగా.
సార్.
దశమస్కందం ఇదంతా కూడా చూడమని సంగీత ప్రధానమైన గ్రంథం సోమనార్యుడు అని ఆయన రాశాడు.
సోమాచార్య.
సోమనాథ చూడమని.
ఇది అముద్రిత గ్రంథం, ఇంతవరకు ముద్రణం కాలేదు.
ఓకే ఓకే స్వామి.
ఒక ఏరియా ఉంది సార్, కాగితాల పెంట అనే ఏరియా ఉంది. అంటే అక్కడ పూర్వం ఈ పేపర్ తయారు చేసేవాళ్ళు, అందువల్ల దానికి ఆ గుజ్జంతా అక్కడ పడేసేవాళ్ళు కాబట్టి కాగితాల పెంట.
దానివల్ల దానికి ఆ పేరు కాగితాల పెంట.
దీని వయస్సు దాదాపు 400 సంవత్సరాలు.
బా
హ్యాండ్ మేడ్ పేపర్ ఇది, కెమికల్ లెస్ పేపర్. మనం ఇప్పుడు వాడేదంతా కెమికల్ పేపర్,
అవును.
అవును.
అందుకే త్వరగా దెబ్బతింది. ఇందులో కెమికల్ లేదు అసలు మీకు. ఇది కూడా కరక్కాయతో సిరా, మన కలంపులతో అద్ది రాసేవాడు.
చేయించారా? ఓకే ఓకే
మన కరక్కాయతో ఇంకు తయారు చేసుకుని కలంపుల సినిమాలు చూపిస్తారు, ఆ కలంపులతో అద్ది రాసుకోవడం అనమాట.
ఓకే ఓకే. అవునవును సార్.
నిడుదవోలు వెంకట్రావు గారిని గొప్ప సాహితీవేత్త. ఆయన ఆ రోజుల్లో బ్రౌన్ గారి గురించి గొప్ప వ్యాసం రాశారు. ఇక్కడ కడపలో ఉండేటువంటి శిథిలాలు అవన్నీ కూడా ఇచ్చారంతా.
హుహు. సరే.
బ్రౌన్ గారి గురించి వ్యాసం ఇందులో ఇచ్చారు. కడపలో కింద మీరు కూడా చూసింటారు.
ఏ సంవత్సరం సార్ ఇది?
ఆ!
ఆ,
ఇది
అవునవును.
ఆ,
1979 సార్, 79 జనవరి మొండిగోడలు.
ఓకే, జనవరిలో వచ్చింది.
అంటే 1976 ప్రాంతంలో ఇక్కడ కడప జిల్లా రచయిత సంఘం సభలు బాగా జరిగేటి. అప్పుడు బంగోరే అని మీ నెల్లూరు ఆయనే బండి గోపాలరెడ్డి గారికి మా బ్రౌన్ అంటే ప్రాణం.
బండి గోపాలరెడ్డి గారు, బండి గోపాలరెడ్డి గారు.
అంటే ఆయన బ్రౌన్ మీద ఆసక్తి కలిగించిన వాడు నార్ల వెంకటేశ్వరరావు గారు,
అవును అవును.
హ్మ్.
ఆరుద్ర గారు. ఆరుద్ర గారి కూడా ఆయన బ్రౌన్కి వీరాభిమాని. వాళ్ళ ప్రభావంతో ఏం చేసిన తర్వాత మనకు 1976లో ఎస్వి యూనివర్సిటీలో ఆచార్య జిఎన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ బ్రౌన్ వాళ్ళు ఒక ప్రాజెక్ట్ వర్క్ పెట్టుకొని మొత్తం లండన్ వెళ్ళి బ్రౌన్ గారి వర్క్స్ అన్ని తీసుకొని వచ్చి చాలా పుస్తకాలు ముద్రించారన్నమాట వాటిని.
పరిశోధన చేశారు ఆయన.
ఓకే.
1976లో మొట్టమొదటి కడపకు వచ్చినప్పుడు ఆయన ఆత్మకథలో రాసుకున్నాడు, నేను కడపలో ఎర్రముక్కపల్లి ఏరియాలో నివసించానని బ్రౌన్ గారు రాసుకున్నారు అనమాట. దాన్ని పట్టుకొని రచయిత సంఘం సభలోకి వచ్చినప్పుడు ఈ ఏరియా అంతా తిరిగారు జిఎన్ రెడ్డి గారు, బంగోరే గారు, ఆరుద్ర అంతా కూడా తిరిగి ఇప్పుడు ఆ మొండిగోడలో ఉన్నటువంటి దాన్ని ఓ ఇదే ఈయన నివసించిన ప్రదేశం అని తేల్చుకొని అప్పుడు కలెక్టర్గా కూడా ఒక ఆయన మంచి సారస్వత ప్రియుడు ఉండేవాడు, డాక్టర్ పిఎల్ సంజీవరెడ్డి గారు అని చెప్పేసి. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ఒక విదేశీయుడు
ఆయన
ఇంత మన
తెలుగు కోసం ఇంత కృషి చేశాడు, అది మీ ఊర్లో ఇక్కడ మరి నివసించాడు కాబట్టి దీనికి ఏదైనా గ్రంథాలయం కానీ అట్లా ఏదైనా చేస్తే ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పాడనమాట. అప్పుడు ఆయన ఈ వ్యవస్థాపకుడు డాక్టర్ జానమద్ది హనుమశాస్త్రి గారికి ఆ బాధ్యతను అప్పగించారనమాట.
బ్రౌన్ లైబ్రరీ లాగా పెట్టారు
ఇది దొరకలేదు. ఇది వాళ్ళ తండ్రి గారి ఫోటో, డేవిడ్ బ్రౌన్ అని నా కలకత్తాలో చాలా
అవును సార్. సరే.
కలకత్తాలో.
కాలం పాటు ఈయన క్రైస్తవ మిషనరీగా పనిచేశాడు.
హ్మ్.
బ్రౌన్ గారు కూడా కలకత్తాలో జన్మించారు,
ఆ కలకత్తాలో 1795 నవంబర్ 10 తారీఖు కలకత్తాలో జన్మించాడు. చేసుకుని ఆయన మైనంపాటి సుబ్రహ్మణ్యం గారిని జానవతి వారికి మిత్రుడు.
ఆ,
ఆయన ఒక సంవత్సరం పాటు శ్రమించి, అంటే ఈయన తాళపత్రాలకు చేసిన నేపథ్యము ఇదంతా దృష్టిలో పెట్టుకుని ఆ తాళపత్రాలు కృషి చేస్తున్నట్టుగా ఊహాచిత్రం గీసినారనమాట అంతా.
అవును.
గీశారు.
చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్ తెలుగు సాహిత్యాన్ని ఉద్ధరించే కార్యక్రమాన్ని పూనుకునే కాలానికి ముందు తెలుగు సాహిత్యము కొడిగట్టిన దీపం వలె ఉన్నది. ఈ క్రమంలో వారు తెలుగు భాష ఉద్ధరణకు కంకణం కట్టుకున్నారు. తన ఉద్యోగ జీవితాన్ని, తను ఉద్యోగ పరంగా సంపాదించిన ఆదాయాన్ని మొత్తాన్ని పండితుల కోసం ఖర్చు చేసి మూల ప్రాంతాల్లో ఉన్న తాళపత్ర గ్రంథాలను సేకరించి వాటికి శుద్ధ ప్రతులు రాయించి అచ్చు వేయించి అందించిన మహనీయుడు చార్లెస్
సిపి బ్రౌన్ చేసిన సాహిత్య కృషి నేడు 100 విశ్వవిద్యాలయాలు చేసిన సాహిత్య కృషి కన్నా ఎంతో మిన్నైనది. అందుకే సిపి బ్రౌన్ మహాశయుని తెలుగు సూర్యుడని తెలుగువారు కీర్తిస్తారు. ఒక కారణ జన్ముడి వలె వచ్చి తెలుగు భాషను ఉద్ధరించిన మహనీయుడు చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్. ఈరోజు వారి యొక్క ఘనమైన కార్యాలను, ఘన చరిత్రను గుర్తు చేసే ఈ విశిష్ట అధ్యయన కేంద్రానికి రావడం, వారి గురించి ఇక్కడున్న అధ్యాపకులు, చాలా స్కాలర్ల ద్వారా ప్రత్యక్షంగా తెలుసుకోవడం చాలా సంతోషాన్ని కలిగించింది. మన మాతృభాష తెలుగు భాష. ఈ తెలుగు భాష ఎంతో మాధుర్యం కలిగి ఉన్నది. అపారమైన సాహిత్యం కలిగిన భాష మన తెలుగు భాష. తెలుగు భాష నేర్చుకుని, మక్కువ పెంచుకుని తెలుగు భాషను ఉద్ధరించిన సిపి బ్రౌన్ తెలుగు వారికి అందరికీ నిత్య స్మరణీయుడు.